విజయనగరం జిల్లాకు ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు మంత్రిగా ఉండి విజయనగరం జిల్లాకు ఒరగబెట్టిందేంటో చెప్పాలని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఓబీసీ చైర్మన్ శొంఠి నాగరాజు ప్రశ్నించారు. గురువారం నాడు జిల్లా పర్యటనకు వచ్చిన A P C C O B C committee chairman Sonti Nagaraju జిల్లా కేంద్రం విజయనగరంలో గల డీసీసీ కార్యాలయంలో డీసీసీ అధ్యక్షుడు మరిపి విద్యాసాగర్ అధ్యక్షతన కాంగ్రెస్ నాయకులు, అనుబంధ ఓబీసీ నాయకులతో నిర్వహించిన సమావేశానికి హాజరయ్యారు. అనంతరం A P Congress committee O B C chairman Sonti Nagaraju మీడియాతో మాట్లాడుతూ, తామే హీరోలం అని విర్రవీగిన బొత్స వంటి వైసీపీ నాయకులు ప్రస్తుతం ఎక్కడ ఉన్నారో తెలియడం లేదని, ఎమ్మెల్సీ పదవితో సరిపెట్టుకుని ప్రజా సమస్యలను బొత్స గాలికి వదిలేశారని ఆయన విమర్శించారు. ప్రజలను ఓటు బ్యాంకుగా చూస్తున్నారే తప్ప ప్రజలకు కూటమి పాలనతో ఒరిగిందేమీ లేదని నాగరాజు విమర్శించారు. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేని కూటమి ప్రభుత్వ వైఫల్యాలపై తమ నాయకురాలు మరియు ఏపీసీసీ అధ్యక్షులు ఒక్క వైఎస్ షర్మిల మాత్రమే నిలదీస్తున్నారని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఏపీసీసీ అధ్యక్షులు వైఎస్ షర్మిల ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా గల ఇరవై ఆరు జిల్లాల్లో ఓబీసీ చైర్మన్గా పర్యటిస్తున్నానని, ఇందులో భాగంగా నేడు విజయనగరం జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో పర్యటించి పార్టీ పార్టీని బలోపేతం చేసేందుకు కార్యాచరణతో ముందుకు వెళ్తున్నామని నాగరాజు వివరించారు. ఎక్కడైతే తమ కాంగ్రెస్ ఓటు బ్యాంకును జగన్ పార్టీ దోచుకుందో అక్కడి నుండే దోచుకున్న ఓటును తిరిగి కాంగ్రెస్ పార్టీ వైపు మళ్లించేలా క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నట్లు శొంఠి నాగరాజు వెల్లడించారు. విజయనగరం జిల్లాలో గల తోటపల్లి వంటి ప్రాజెక్టు పనుల పూర్తి కోసం త్వరలోనే కాంగ్రెస్ పార్టీ ధర్నాలు, నిరసనలు చేపట్టబోతున్నదని నాగరాజు ఈ సందర్భంగా తెలిపారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని క్షేత్రస్థాయి నుండి బలోపేతం చేసేందుకు కార్య కార్యరంగంలోకి దిగుతున్నట్లు ఆయన ప్రకటించారు. విజయనగరం జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మరిపి విజయసాగర్ మాట్లాడుతూ, అసలే జిల్లా వ్యాప్తంగా అంతంత మాత్రంగా అధ్వాన్నంగా ఉన్న రోడ్లు ఇటీవల తుఫానులకు మరీ దారుణంగా తయారయ్యాయని, తక్షణమే రోడ్లకు మరమ్మతులు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే విజయనగరం జిల్లాలో గల రెండు షుగర్ ఫ్యాక్టరీలను మూసివేసిన గత వైసీపీ, ఇప్పటి కూటమి ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరిపై కాంగ్రెస్ పార్టీ త్వరలోనే పోరుకు సిద్ధపడుతోందని, ఈ రెండు ఫ్యాక్టరీలు తెరిచే వరకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అలుపెరుగని పోరాటం చేస్తామని మరిపి విద్యాసాగర్ హర్షధ్వానాల మధ్య ప్రకటించారు. ఈ సందర్భంగా విజయనగరం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఓబీసీ చైర్మన్గా సురేష్ను ప్రకటించారు. కార్యక్రమంలో A P C C general secretary Mahesh, Srikakulam D C C అధ్యక్షులు అంబటి కృష్ణారావు, అన్ని నియోజకవర్గాల సమన్వయకర్తలు, నియోజకవర్గాల ఓబీసీ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీనివాసరావు, షరీఫ్ రెహమాన్, సూరిబాబు, చిలకరాజు, పద్మనాభంతో పాటు పలువురు పాల్గొన్నారు.
ఈ రోజున విజయనగరం జిల్లా నుంచి ఓబీసీ చైర్మన్గా సురేష్ గారిని మరి డిసిసి గారు ప్రపోజ్ చేశారు. అలాగే ఏడు నియోజకవర్గాల వారు కూడా ప్రపోజ్ చేయబట్టి ఈయన ఈ రోజు నుంచి ఓబీసీ చైర్మన్గా కొనసాగుతారని, మరి రానున్న రోజుల్లో బీసీలకి గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు బలోపేతం చేసే బాధ్యతలు సురేష్ గారికి అప్పచెప్పడం జరిగింది. ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు ఇరవై ఆరు జిల్లాల్లోని బీసీలని కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేందుకు కాంగ్రెస్ చైర్మన్గా, ఓబీసీ చైర్మన్గా మొట్టమొదటిసారిగా మరి విజయనగరం రావడం జరిగింది. విజయనగరంలోని రాజాము, బొబ్బిలి, చీపురుపల్లి, గజపతి నగరం, విజయనగరం ఈ నియోజకవర్గాల్లో ఏడు నియోజకవర్గాల్లో కూడా బీసీలను బలోపేతం చేస్తూ ఏదైతే మా ఓట్ బ్యాంక్ ఉందో రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు వారందరినీ జగన్మోహన్ రెడ్డి గారు మాయమాటలతో ఓట్ బ్యాంకును దోచుకున్నారో ఆ ఓట్ బ్యాంకుని తిరిగి రప్పించేందుకు షర్మిలారెడ్డి గారు నాయకత్వంలో మేమంతా పనిచేస్తూ ఈ రోజున జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా, మండలాల వారీగా, గ్రామాల వారీగా బీసీ చైర్మన్లు నియమించుకునే విధంగా ఈ రోజున ఇక్కడికి రావడం జరిగింది. మరి మా డీసీసీ గారి ఆధ్వర్యంలో ఈ రోజున చైర్మన్ని, అలాగే నియోజకవర్గ వైస్ చైర్మన్ని, చైర్మన్ని నియమిస్తూ రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి పూర్వవైపు వచ్చేలాగా కృషి చేసేందుకు షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో మేము పనిచేస్తున్నామని, మరి గతం నుంచి వైఎస్ఆర్ పార్టీ నాయకులు బొత్స సత్యనారాయణ గారు కానివ్వండి, వాళ్ళ బ్రదర్ కానివ్వండి, ఎప్పటి నుంచో మేమే హీరోలు ఈ జిల్లాలో, మేము తప్ప అభివృద్ధి ఎవరు చేయలేరని గొప్పలు చెప్పుకున్న నాయకులు ఈరోజు కనబడట్లేదు. ఎమ్మెల్సీగా ఉన్నప్పటికీ కనీసం క్వశ్చన్ కూడా చేయట్లా. మరి ఈ కూటమి ప్రభుత్వం ఇన్ని అన్యాయాలు చేస్తున్నా ఆరు నెలలు అయిపోయి అబద్ధాలు చెప్పినటువంటి ప్రభుత్వాన్ని కనీసం క్వశ్చన్ కూడా చేయట్లేదు. ప్రతిపక్ష పార్టీగా వాళ్ళు వ్యవహరించట్లేదు. ఓన్లీ మా షర్మిలారెడ్డి గారు మాత్రమే ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారని మేము ఏకకంఠంతో చెప్తున్నాం. మరి రానున్న రోజుల్లో ఏదైతే ఇప్పుడున్నటువంటి శ్రీనివాసరావు మంత్రిగా ఉన్నారు, ఇక్కడ మంత్రిగా ఉన్నప్పటికీ ఇప్పటి వరకు ఈ ఆరు నెలల్లో ఈ జిల్లాలో ఒక్క పని కూడా చేయలే. ఏమైనా చేశారంటారా? ఇప్పటి వరకు ఒక్క పని కూడా చేయాలి. అలాగే ఈ తోటపల్లి ప్రాజెక్టుని గతంలో వైసీపీ ఉండగా మేముంటే పూర్తి చేసేవాళ్ళం, మేముంటే చేసేవాళ్ళం అని కళ్ళబొల్లి మాటలు చెప్పి వైసీపీ అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాలు కాలయాపన చేసింది. మరి వీళ్ళు వచ్చిన తర్వాత చేయలేదు, ఇప్పుడు మళ్ళీ మంత్రి అయ్యారు టీడీపీ వాళ్ళు. కానీ కనీసం దాన్ని మళ్ళీ పునాదులు కూడా సగంలో ఆపేసిన పరిస్థితులు. మరి దాని మీద రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ షర్మిలారెడ్డి గారు దాని మీద యుద్ధం ప్రకటించబోతున్నారు. ఈ జిల్లాలో ఆ ప్రాజెక్టు పనులు విస్తృతంగా చేయకపోతే కనుక ధర్నాలు రాస్తారోకాలు చేయడానికి కూడా మా షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు వేచి చూస్తున్నాం. ఖచ్చితంగా మా డిసిసి గారు, ఏడు నియోజకవర్గ అధ్యక్షులు కూడా దీనిపైన జిల్లాలో ఈ ప్రాజెక్టు చాలా కీలకమైన ప్రాజెక్టు, దాన్నే మరుగున పెట్టారంటే ఈనాటి నాయకులు ఓన్లీ ఓట్ బ్యాంక్గా చూస్తున్నారు తప్ప జనాల్ని అభివృద్ధి చేయట్లేదని మేము తీవ్రంగా తీవ్రంగా ఖండిస్తూ రానున్న రోజుల్లో బీసీలని చైతన్యం చేస్తూ అలాగే కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం తీసుకొస్తామని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
ఈ వర్షానికి మీరు ఈ తుఫాను మొన్న తుఫానికి రోడ్లు వైసీపీ హయాంలో ఎంత దారుణంగా ఉన్నాయో రోడ్లు, అంతకన్నా ఇప్పుడు మరీ దారుణంగా తయారయ్యే విజయనగరం జిల్లా రోడ్లు. అలానే జిల్లాలో ఉన్న రెండు షుగర్ ఫ్యాక్టరీలు కూడా, బొబ్బిలి షుగర్ ఫ్యాక్టరీ, అట్లాగే కోరుకొండ దగ్గర ఉన్న షుగర్ ఫ్యాక్టరీ, ఏ పార్టీ అయినా ఎలక్షన్లో మాత్రం మేము తెరిపిస్తాము, రైతులకు న్యాయం చేస్తాము, కార్మికులకు న్యాయం చేస్తాము చెప్తున్నారు కదండి. గెలిచిన తర్వాత ఎవరు కూడా రెండు షుగర్ ఫ్యాక్టరీల గురించి కూడా పట్టించుకోవట్లేదండి. మేము ఈ రెండు ఫ్యాక్టరీలు కూడా వీలైనంత వేగంగా ఈ సీజన్కి తెరవకపోతే రెండు రెండు ఫ్యాక్టరీలు తెరిచే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ధర్నా చేయడానికి సిద్ధమవుతున్నామని మీడియా పరంగా తెలియజేసుకుంటున్నాము.